ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతీ స్వరూపిణీ లలితా త్రిపుర సుందరీ మహాదేవ్యై నమో నమః. శ్రీదేవీ నవరాత్రులు పద్యస్తోత్రావళి. మొదటగా శ్రీశైలసుతార్ అవతారంలో శ్రీమాతా నగజాత శైలసుత ఆ శ్రీశాంకరీ మంగళన్. శ్రీమాతా నగజాత శైలసుతనా శ్రీశాంకరీ మంగళన్ క్షేమమ్మున్ సమకూర్చు దైవమును సచ్చీలాప్తినందన్గనన్ కౌమారిన్ మది నన్ని స్తోత్రముల సత్కారుణ్య చింతామణిన్ శ్రీమత్సుందరి గౌరి కొల్చెదను పారీణత్వమున్ కాంచగాన్. శ్రీమత్సుందరి గౌరి కొల్చెదను పారీణత్వమున్ గాంచగా. తల్లి పార్వతి బాలగా త్రిపుర సౌందర్యంపు రూపముతో త్రిల్లం చేసిది రాక్షసం త్రిపురుని దేదీప్యమౌరీతి నీ వాల్లభ్యమును పొందగల్గుటకు సంప్రార్థించెదన్ నిన్ను సంధిల్లంగన్ నవరాత్రులన్ కొలుచుచున్ తృప్తింగనన్ కాంచుమా. రెండవది శ్రీ గాయత్రీమాత అవతారంలో గాయత్రీ వరదాంబికా స్తుతమతి కారుణ్య సంపత్ప్రభా శ్రేయోదాయిని శ్రేయోదాయిని శుక్లరూపిణి ననుం శ్రీమాత కాత్యాయని ధీయుక్తిన్ కనుమంచు వేడదనినున్ తేజాన్వితా శాంకరి న్యాయాన్యాయ విచక్షణైక వినుత ఆనంద సంధాయిని. దేవీదౌ నవరాత్రులందెవుడు భక్తిన్ శ్రద్ధలన్ సన్మతిన్ జీవాల్లభ్యమొసంగ ప్రార్థనలు దేదీప్యముగా చేసినన్ ప్రోవంజు చెడు మాత సల్లలితమౌ పూర్ణేందు శీత ప్రభల్. ప్రోవంజు చెడు మాత సల్లలితమౌ పూర్ణేందు శీత ప్రభల్ శ్రీవాణీ దయనొందగల్గుదురు సౌశీల్యముగా భక్తులను. మూడవ రూపం మాతా అన్నపూర్ణేశ్వరి అవతారంలో కాశీపట్టణమందు భక్తులకు సత్కారుణ్య సంపత్ప్రభా రాశుల్ కూర్చెడు అన్నపూర్ణ జననిన్ లావణ్య రూపాంబికన్ ప్రాశస్త్యం మగు రూపిణిన్ కొలిచెదన్ భక్తిన్ సదా చిత్తమందీశానుం సతి పార్వతీ జననిన్ హృద్యంకు సంభావనన్.
అన్నమే ప్రాణకోటి కనయమ్మును అన్నమే ప్రాణికోటి ననయమ్మును ప్రోచుచునుండు సృష్టిలో అన్నమే మూలమౌ. అన్నమే ప్రాణికోటి ననయమ్మును ప్రోచుచునుండు సృష్టిలో అన్నమే మూలమౌ జగతి ఎంతయు వృద్ధిని పొందగల్గగాన్ అన్నమే రోగనాశనమునంతగజేసి బలమునిచ్చు ఈ అన్నిటి కారణముగన ఆ పరమేశ్వరి అన్నపూర్ణయే. నాలుగవది శ్రీ కాత్యాయని దేవి అవతారంలో. కారుణ్యామృతయైన శాంకరిని ఆ కాత్యాయనిన్ భక్తితో ఆరాధింపగల్గువారలకు సమ్యక్ భావనన్ వెంటనే ఆరూఢిన్ నవరాత్రులందుననే ప్రత్యక్షమునౌలీలగా పారీణత్వముతోడ దర్శనము ఒప్పంగూర్చుతుండుందయన్ పారీణత్వముతోడ దర్శనము ఒప్పంకూర్చుతుండుందయన్. శ్రీకాత్యాయని శాంకరిన్ శ్రీకాత్యాయని శాంకరిన్ శుభకరిన్ సేవింపనౌ భక్తిన్ ఆలోకింపన్నవరాత్రులందుగని ఆ రూపములన్ కొల్వగాన్ ఆ కారుణ్య కొల్వగా ఆ కారుణ్య కటాక్ష వీక్షణల డాయం చేరగా నుంచి శ్రీకామాక్షి జపములన్ సలుపుతున్ సేవించినౌన్ మేల్మియౌ. శ్రీకాత్యాయని శాంకరిన్ శుభకరిన్ సేవింపనౌ భక్తిన్ ఆలోకింపన్నవరాత్రులందుగని ఆ రూపములన్ కొల్వగాన్ ఆ కారుణ్య కటాక్ష వీక్షణల డాయం చేరగా నుంచి ఆ శ్రీకామాక్షి జపములన్ సలుపుతున్ సేవించినన్ మేల్మియౌ. ఐదవ రూపం శ్రీ లక్ష్మీదేవి అవతారంలో. శ్రీలక్ష్మిన్ వివిధాష్టరూపములలో శ్రీలక్ష్మిన్ వివిధాష్టరూపములలో శ్రీరొందగా చేయు ఆ సాలంకార విశేష రూపిణిని విశ్వం మందునన్ సంపదల్ లీలన్ గూర్చెడు దేవి సత్ప్రఫల నీరేజాక్షి పూజించినన్ పాలింపంగన నెంచు సన్నతిని సంపద్రాశులన్ కూర్చుతున్ పాలింపన్కన నెంచు సన్నతిని సంపద్రాశులన్ కూర్చుతున్ శ్రీమాతన్ నవరాత్రులందు జననిన్ శ్రీలొందగా జేయు ఆ క్షేమైశ్వర్య విశిష్ట రూపమును రాశీభూత శ్రీలక్ష్మిగా నేమం మొప్పెడు పంచమిన్ కొలువ నేమం మొప్పెడు పంచమిన్ కొలువ వర్ణింపంగరానట్టివౌ కామార్థముల కాంచగా నగునిలన్ కామేశ్వరీ సత్కృపన్. కామార్థముల కాంచగా నగునిలన్ కామేశ్వరీ సత్కృపన్. ఆరవది శ్రీ లలితాదేవి అవతారంలో. శ్రీలోలా పరమేశ్వరీ సులలితా శ్రేయస్కరీ శాంభవి ప్రాళేయాచల పుత్రికా జయకరీ లావణ్య సద్రూపిణి నీలీలల్గననంచ సాధ్యమే భువిన్నీరేజ విద్వన్ముఖి నీలీలల్కననంచ సాధ్యమే భువిన్నీరేజ విద్వన్ముఖి లాలిత్యంపు సహస్రనామ వినుత రాజేశ్వరీ శాంకరి. శ్రీలాలిత్య సహస్రనామముల నర్చింపంగనీదౌదయన్ శ్రీలాలిత్య సహస్రనామముల నర్చింపంగనీదౌదయన్ లీలన్ పొందగ చేయగల్గు జనని రేయింబవల్ నీ స్తుతిన్ శ్రీలంగూర్చెడు మాత చిత్తమున నిన్ సేవింపగా నించు భక్తాలిన్ నీదు కటాక్ష వీక్షణల సమ్యగ్భావనం సూచెదౌ. భక్తాలిన్ నీదు కటాక్ష వీక్షణల సమ్యగ్భావనం సూచెదౌ. ఏడవ రూపం శ్రీ మహాచండీమాత అవతారంలో. చండీదేవిగా పూజలందుకొను నా శైలేయి కళ్యాణి చండీదేవిగా పూజలందుకొను ఆ శైలేయి కళ్యాణి ఉద్దండాకారిణి పార్వతీ జనని నా తాత్పర్య చిత్తంపు ఉద్దండాకారిణి పార్వతీ జనని నా తాత్పర్య చిత్తంపు చాముండీ మాతను భక్తి తత్పరలతన్ భూజింపగా గల్గా ఉద్దండుల్ శత్రువులందరిందునిమి అంతం వందగా జయునన్ ఉద్దండుల్ శత్రువులందరిన్ తునిమి సంతం వందగా జయునౌ. శాంకరి పార్వతీ జనని సద్గుణదాయిని గాంచి సర్వదా అంకిత భావమొప్ప వినయమున పూజల కొల్చువారలే ఏ వంకను అంకిత భావమొప్ప వినయమున పూజల కొల్చువారలు ఏ వంకను కష్టముల్గనరు భక్తులనెప్పుడు గాంచి చండికా శంకరు పత్ని సర్వశుభ సంతతి గూర్చుచు నుండు సన్మతిన్. ఎనిమిదవది మూలా నక్షత్రం రోజున శ్రీ సరస్వతీమాత అవతారంలో. అమ్మావాణి అమ్మా వాణి సరస్వతీ భగవతి అర్చించు నీ భక్తజాలం నీదు కటాక్ష వీక్షణలతో రాణింపగా నెంచుతౌ సొమ్ముల్గాగ కవిత్వ సంపదగుణన్ శోభిల్ల భావింపుమా సమ్మాన్యా నవరత్రులందు సమ్మాన్యా నవరత్రులందుగని నీ జన్మంపు పర్వమునన్.
వానిని అక్షదామశుకపాణిని, వానిని అక్షదామశుకపాణిని సద్గుణ ఛాత్ర కోటికిన్ రాణిని, సద్గుణ ఛాత్ర కోటికిన్ రాణిని భక్త చిత్తముల రానగ తీర్చగ నేలగల్గునా బానను ప్రాణి జాతకము భక్త చిత్తముల రానగ తీర్చగ నేలగల్గు ఆ బానను ప్రాణిజాతకము ఫాలముపై లిఖియించు బ్రహ్మకున్ రాణిని, ప్రాణి జాతకము ఫాలముపై లిఖియించు బ్రహ్మకున్ రాణిని కొల్చుచుందు నవరాత్రుల దేవి అనుగ్రహముకై, నవరాత్రుల దేవి అనుగ్రహముకై. తొమ్మిదవది దుర్గాష్టమి రోజున శ్రీ దుర్గామాత అవతారంలో దుర్గాదేవిని దుష్టనాశనిని సందోహాన్వితానందదీ వర్గ ప్రాభవ సజ్జనాత్ములను ప్రోవందూచి దుర్గాదేవిని దుష్టనాశనిని సందోహాన్వితానందధీ వర్గ ప్రాభవ సజ్జనాత్ములను ప్రోవందూచి పాపాత్మ దుర్వర్గం దహింపజేయు జననిన్, పాపాత్మ దుర్వర్గం దహింపజేయు జననిన్ ప్రార్థింప ప్రత్యక్షమౌ భర్గున్ రాణిని భార్గవిన్ కొల్వనౌ వర్ధిల్ల దుర్గాష్టమిన్. ప్రార్థింప ప్రత్యక్షమౌ భర్గున్ రాణిని భార్గవిన్ కొల్వనౌ వర్ధిల్ల దుర్గాష్టమిన్. శ్రీకరమౌ శుభమ్ములను శ్రేష్టముగా సమకూర్చుదేవి ఏ వ్యాకులముల్ ధరింజనని వైభవముల్ గణజేయుమాత. శ్రీకరమౌ శుభమ్ములను శ్రేష్టముగా సమకూర్చు దేవిని ఏ వ్యాకులముల్ ధరింజనని వైభవముల్ గణజేయుమాత. ఆ కోకనదున్ సతీమణిని గుబ్బలి పట్టిని చండికన్ సదా ప్రాకటమైన భక్తి నవరాత్రులలో కొలువంగ మేల్మియౌ. కోకనదుడు అంటే పరమశివుడు. తొమ్మిదవ రోజున శ్రీ మహిషాసురమర్దిని అవతారంలో అమ్మలగన్న అమ్మ, అమ్మలగన్న అమ్మ మహిషాసురమర్దిని నందయంతి గౌరమ్మను, అమ్మలగన్న అమ్మ మహిషాసురమర్దిని నందయంతి గౌరమ్మను బ్రహ్మ విద్య నవరాత్రుల సన్మతి నొప్పు దీక్షతో ఇమ్ముగ కొల్చు భక్తులకు హృద్యమునౌ సకలార్థ సిద్ధి వేగముగా, ఇమ్ముగ కొల్చు భక్తులకు హృద్యమునౌ సకలార్థ సిద్ధి వేగముగ కాంచగానగు జగమ్ముల తల్లి అనుగ్రహముతో తొమ్మిది రాత్రులందు పరితోషిత రీతుల, తొమ్మిది రాత్రులందు పరితోషిత రీతుల భక్తి పూర్ణ మార్గముల పార్వతీ జనని కౌశికి మంగళి కౌశి మార్గముల పార్వతీజనని కౌశికి మంగళదాయినెన్ని సౌమ్యమ్మగు రీతి కొల్వగ సమంచిత రీతుల సత్ఫలార్థజాలమ్ముల నందగానగును 9 రాత్రులందు పరితోషిత రీతుల భక్తి పూర్ణ మార్గముల పార్వతీ జనని కౌశికి మంగళదాయినెన్ని సౌమ్యమ్మగు రీతి కొల్వగ సమంచిత రీతుల సత్ఫలార్థ జాలమ్ముల అందగానగును రంజిలు దేవి అనుగ్రహముతో. 10వ రోజు విజయదశమి పర్వం నాడు శ్రీ రాజరాజేశ్వరీ దేవిగా విజయదశమి శుభాకాంక్షలతో. శ్రీమన్మంగళ రూపిణి స్తుతమతి శ్రీరాజరాజేశ్వరి శ్రీమన్మంగళ రూపిణి స్తుతమతి శ్రీరాజరాజేశ్వరి నేమమ్మప్పెడు నీదు పర్వముల మన్నింపంగనన్ భక్తితో కామార్థముల ధర్మరీతులను సంగం నిన్ను ప్రార్థించుసున్ క్షేమమ్మున్ కననించి చేసితిమి క్షేమమ్మున్ కననించి చేసితిమి. ఓ శ్రీమాత నీ పూజలన్ నీ మాహాత్మ్యములెన్న సాధ్యమే భువిన్ నీవెట్లు భావింతువో ఏ మాత్రమును కాంచలేరు దివి బ్రహ్మేంద్రాది దిక్పాలకుల్ నీ మాహాత్మ్యములెన్న సాధ్యమే భువిన్ నీవెట్లు భావింతువో ఏ మాత్రమును కాంచలేరు దివి బ్రహ్మేంద్రాది దిక్పాలకుల్ నీ మాయల్ సతతం నీ మాయల్ నవరాత్రులందుగని వర్ణింపన్కనన్ సాధ్యమే నీ మాయల్ నవరాత్రులందుకని వర్ణింపన్కనన్ సాధ్యమే. శ్రీమాతామది మాకు ఈయగను మా శ్రేయస్కరాశీసులన్ శ్రీమాతామది మాకు ఈయగను మా శ్రేయస్కరాశీసులన్. నవరాత్రులలో 9 రాత్రులు అర్చనలనందుకొని 10వ రోజు విజయదశమి పర్వము నాడు శ్రీ రాజరాజేశ్వరీ మాత అవతారంలో ఉన్న జగన్మాతను స్తుతించుతూ నమస్సులతో సర్వం శ్రీమాతృ చరణారవిందార్పణమస్తు. నమస్సులతో నేను మీ డాక్టర్ రఘుపతి శాస్త్రులను.